Hi friends, నమస్తే. Welcome to our channel products review. Friends, ఈరోజు వీడియోలో మీకు మీషో నుంచి తెప్పించిన ఖాదీ కాటన్ డ్రెస్ చూపించబోతున్నాను. కుర్తా, ప్యాంట్, చున్నీ 3 పీస్ సెట్ వచ్చిందనమాట. Peach colour dress. Video కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ డ్రెస్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ కాదు ఫ్రెండ్స్, ఖాదీ కాటన్ అనమాట. పీచ్ కలర్లో వచ్చింది. వెరీ రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది. 250 రేంజ్లో పడింది ఈ డ్రెస్. మీషో క్రెడిట్స్ యూస్ చేస్తే ఇంకొంచెం తక్కువకే వస్తుంది ఫ్రెండ్స్. అలా హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. హ్యాండ్స్కి పీచ్ కలర్ పట్టీ వచ్చింది. డ్రెస్ అంతా కూడా pale blue, pale green, peach colour stripes వచ్చాయి. ఫ్రంట్ అలాగా బ్లాక్ కలర్ బటన్స్ ఇచ్చారు, 3 బటన్స్. పైన నెక్ ఆ విధంగా ఉంది. డ్రెస్ అంతా కూడా ఒక సిల్వర్ కలర్ థ్రెడ్ కూడా రన్ అయిందనమాట. సేమ్ అడుగును కూడా అలానే ఉంది, పైన ఎలా ఉందో అలానే. చక్కగా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది ఫ్రెండ్స్. డైలీ వేర్ యూస్కి చాలా హాయిగా ఉంటుంది డ్రెస్. అండ్ ప్యాంట్ వచ్చేసి పీచ్ కలర్ ప్యాంట్ వచ్చింది, పలాజో ప్యాంట్ అనమాట. చాలా ఫ్రీగా ఉంటుంది హాయిగా సమ్మర్స్లో. అండ్ నడుముకి వచ్చేసి ఎలాస్టిక్ ఇచ్చారు ప్యాంట్కి. సో ఖాదీ కాటన్ కాబట్టి సమ్మర్స్లో కూడా చాలా బాగుంటుంది డ్రెస్. అండ్ 250 బిలో వచ్చింది కాబట్టి 3 పీస్ సెట్ చక్కగా చున్నీ, ప్యాంటు, డ్రెస్ మూడు వచ్చాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో అనిపించింది నాకు. ఇంతకుముందు డిఫరెంట్ కలర్స్లో కూడా తీసుకున్నాను సేమ్ డ్రెస్, చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ పీచ్ కలర్ చున్నీ కూడా వచ్చింది. చున్నీ లెంగ్త్ 2 మీటర్స్ ఉంటుంది. వన్ సైడ్ వేసుకుంటే బాగుంటుంది. చున్నీ అంతా కూడా సిల్వర్ కలర్ థ్రెడ్ వచ్చింది. అండ్ ఎండింగ్లో వైట్ కలర్ ట్యాజిల్స్ ఇచ్చారనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా చీప్ అండ్ బెస్ట్లా అనిపించింది నాకైతే. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.